చిల్డ్రన్స్, చిల్డ్రన్స్, అందరు బొమ్మలు పెట్టే పనిలో ఉన్నారు కదా, రాళ్ళు పెట్టే పనిలో ఉన్నారు మీరు. ఈరోజు మనం ఏం బొమ్మ వేస్తున్నాము? మామిడికాయ బొమ్మ వేస్తున్నాం కదా. ఆ బొమ్మ మీద ఏం చేస్తున్నాం మనం? రాళ్ళు పేర్చుతున్నాం కదా. చన్ను ముందు కూర్చొని అక్కడ కూర్చొని చెప్తా. అలా పెట్టాలి, కూర్చొని పెట్టాలన్నమాట. నువ్వు పెట్టినా బంగారు తల్లి? నువ్వు జానుది అయిపోయింది. చైతు, చైతు నువ్వు కూడా పెట్టేస్తే కంప్లీట్ చేసేసి కప్పు మీద తర్వాత పెడదాం. ఫస్ట్ మ్యాంగో మేము పెట్టిన తర్వాత మ్యాంగోని ఏం చేస్తాం నాన్న మనం?
తింటాం.
తింటామా? ఎలా ఉంటుంది? భలే ఉంటుందా? యశిక, ఎప్పుడైనా తిన్నావా మ్యాంగో నువ్వు? సరే కూర్చో. తిన్నావా? ఓకే. నువ్వు తిన్నావా? అబ్బో, నేను కూడా తిన్నాను తెలుసా, చాలా బాగుంటది కదా. నువ్వు తిన్నావా యశిక? నువ్వు తిన్నావా మ్యాంగో? ఇక్కడ కూర్చో, ఇక్కడ కూర్చో. బొమ్మ పెట్టేసి రాళ్ళు మీద వాడు మ్యాంగో బొమ్మ పోయిందిరా, పాపం కష్టపడి పెట్టాడు. నానా ఇదేంటి? మ్యాంగో ఇంగ్లీష్ లో మ్యాంగో, తెలుగులో మామిడి పండు, ఫ్రూట్ అంటారు. కూర్చో. ఫ్రూట్ అంటారు కదా. నాన్న ఇంకేమంటారు? పండ్లు అంటారు. పండు, మామిడి పండు. చెప్పండి, మామిడి పండు. Okay okay Vishnu.